పాలకుర్తి గడ్డ మీద పుట్టిన పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ మనవడు గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతుండగా ఆ విషయాన్ని తెలుసుకున్న తెలంగాణ రాష్ట్ర క్రాంతి సేవాదళ్ వ్యవస్థాపక అధ్యక్షుడు పృథ్వీరాజ్ యాదవ్ జనగామ జిల్లా పాలకుర్తి మండలంలో గల వారి ఇంటికి వెళ్లి పరామర్శించి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పృథ్వీరాజ్ మీడియాతో మాట్లాడుతూ పోరాట యోధురాలు చిట్యాల ఐలమ్మ వారసుడు చిట్యాల రామచంద్రంకు ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకొని సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో చికిత్స చేయించాలని డిమాండ్ చేశారు. అలాగే చిట్యాల ఐలమ్మ ముని మనవరాలు చిట్యాల శ్వేతకు మహిళా కమిషన్ మెంబర్గా నియమిస్తున్నట్లు తెలిపి ఇప్పటి వరకు ఎలాంటి ఉత్తర్వులు జారీ చేయకపోవడం చాలా బాధాకరమన్నారు. చిట్యాల శ్వేతకు ఖచ్చితంగా మహిళా కమిషన్ సభ్యురాలుగా నియమించి సీఎం రేవంత్ రెడ్డి మాటలు నిలుపుకోవాలని సూచించారు. తెలంగాణలో ఉన్న ఉద్యమకారులందరినీ సీఎం రేవంత్ రెడ్డి ఖచ్చితంగా గుర్తించి ఆదుకోవాలని, ఆదుకోకపోతే మేము ఉద్యమానికి కూడా వెనకాడమని ఈ సందర్భంగా హెచ్చరించారు.
పాలకుర్తిలో ఉన్నాం మనము. పోరాట యోధురాలు, భూమి కోసం, భుక్తి కోసం, ఈ మాతృభూమి విముక్తి కోసం భూస్వాములకు వ్యతిరేకంగా కొట్లాడి తెలంగాణకి ఒక తలమానికమైనటువంటి ఒక కుటుంబము చాకలి ఐలమ్మ గారి కుటుంబాన్ని వాళ్ళ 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 దగ్గరకు వచ్చినాం. ఇక్కడికి మనుమడు బెడ్ మీద ఉన్నాడు. ప్రభుత్వాలు అంటే ఇప్పుడు రాజకీయ నాయకులకు ఎవరికైనా ఆరోగ్యం మంచిగా లేకుంటే పంటికి నొప్పి అయితే ఢిల్లీ ఢిల్లీ దాకా పోయి కూర్చొని ట్రీట్మెంట్లు చేయించుకొచ్చిన కాలము. ఎవరికైనా చిన్న ఆపరేషన్ ఏదైనా అటు ఇటు ఉంటే అంటే అమెరికాలకు, లండన్లకు పోయి సర్జరీలు చేసుకునేటువంటి కాలంలో అసలు అస అసలైనటువంటి వాళ్ళు నిజంగా అంటే మొన్న మొన్న ముఖ్యమంత్రి మాట్లాడుకుంటూ చెప్పిండు, వీళ్ళ త్యాగాలతోనే తెలంగాణ వచ్చింది అనే లెక్కల మాట్లాడిండు. అటువంటి అనారోగ్యంగా ఉన్న బెడ్ మీద ఉన్నాడు, మనుమడు బెడ్ మీద ఉన్నాడు. కనీసం ఇప్పుడు వాళ్ళు ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ గురించి ట్రై చేస్తుంటే ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ దొరకలేదు. లోకల్ ఎమ్మెల్యే గారి అపాయింట్మెంట్ గురించి ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు అపాయింట్మెంట్ ఇస్తలేరు. మంత్రి గారుల దగ్గర కూడా పోయి అపాయింట్మెంట్లు అడిగితే కూడా అవి జరుగు జరుగుతలేవు. గత సెప్టెంబర్ పది రోజు పదో రోజు మేము వర్ధంతి నాడు వర్ధంతి నాడు రవీంద్ర భారతిలో ప్రకటన, ముఖ్యమంత్రి ప్రకటన ఎప్పుడైతే చాకలి ఐలమ్మ పేరు మీద యూనివర్సిటీ ఉమెన్స్ కాలేజ్ ఏదైతే తన పేరు మీద అనౌన్స్ చేసిన నాడే వాళ్ళ మునిమన్వరాలు సంపత్ గారు, మునిమన్వర్ సంపత్ గారి భార్య వారిని మహిళా కమిషన్లో మెంబర్గా ప్రకటిస్తున్నామని చెప్పి చెప్పిన తర్వాత చాలా సంతోషపడ్డాం మేము. అరే ఈ ఈ కుటుంబాన్ని ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అన్నా, గత ప్రభుత్వం పెద్ద పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వం అన్నా వీళ్ళ దిక్కు చూస్తున్నారు, కన్నేసి ఉన్నదని అనుకున్నాం. కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే కనీసం ఇప్పుడు అది అది అపాయింట్మెంట్ అనేది దేవుడెరుగు, కానీ కనీసం వాళ్ళని పలకరించిన పాపాన కూడా పోతలేరు. ఇప్పుడు వాళ్ళు రిక్వెస్ట్ కూడా ఏం చేస్తున్నారంటే ఒక్కసారి కనీసం ముఖ్యమంత్రి అన్నా మీరు మేము మాట్లాడిపియండి అని చెప్పని. నేనేం చెప్తున్నా అంటే బరాబర్ మా తరఫుకెళ్ళి మీకు ఎంత చేసినా ఇంకా మీ పేరు మీద ఇంకా పది మంది కూడా చేయని, ఇప్పుడు మీ దాంట్లోనే కొంతమంది అడ్డొస్తున్నారు అంటున్నారు కదా, వాళ్ళకు కూడా చేయని, కానీ ఈ కుటుంబానికి మాత్రం ఒక పద్ పంతొమ్మిది సంవత్సరాలు సుదీర్ఘంగా ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు తీసుకున్నటువంటి సర్పంచ్ గిరి చేసినటువంటి చాకలి ఐలమ్మను ఆదర్శంగా తీసుకొని పనిచేసినటువంటి మనుమడు దాదాపు నాలుగు టర్ములు సర్పంచ్ ఉన్నటువంటి వ్యక్తి ఇంత ఎట్లా ఉన్నారు? ఇవాళ రేపు చిన్న సర్పంచ్ అంటే సర్పంచ్ ఎలక్షన్లకు పోతే ఒక కోటి రూపాయలు యాభై అరవై లక్షలు లేనిదైతే ఏ సర్పంచ్ ఎలక్షన్స్లో పోయే పరిస్థితి లేనిది. కొంత చిన్న ఇంట్లో ఇట్లా ఉంటున్నారు. ఇది తెలంగాణ ప్రజలుగా, ఆ కులం కాదు, రజక కులం కాదు, తెలంగాణ ప్రజలకే ఇది అవమానంగా భావిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు మీకు సూటిగా చెప్పేది ఏంటంటే, మీరు ప్రకటన చేసిన దాని మీద మీరు నిలబడతారా లేదా? అమరుల కుటుంబాల గురించి కూడా మీరు అట్లనే చెప్పారు. నెల పోయింది, రెండు నెలలు పోయింది, మూడు నెలలు పోయింది, పన్నెండు వందల బిడ్డ మంది బిడ్డలను మీరు ఐడెంటిఫై చేయలేదు. ఇవాళ కుటుంబం దగ్గర పోయేసి వస్తున్నా నేను, వాళ్ళ కుటుంబం దగ్గర కూడా ఇక్కడ కూడా వచ్చిన. ఇప్పుడు ఈ కుటుంబం కూడా మీరు ఇంకేం ప్రకటన మటుకే ఆపేస్తారా, లేకుంటే మీరు ఏమైనా చేసేది ఉన్నదా? మీ మనసు మార్చుకున్నారా? లేకపోతే ఇవే మీరు ఇట్లా వేదికల మీద ఇట్లే మీరు ఉకదుంపడు ఉపన్యాసాలు ఇచ్చుడు, ఆ వేదిక మీద మర్చిపోడు కథల కాడికే పోతారా? ఇవి మేము సూటిగా అడగదలుచుకున్నాం. ఇంకోటి వెంటనే ఏంటంటే ఇమీడియట్గా ఇది చూసినా మీరు వెంటనే తనని తీసుకుపోయి ఒక మంచి మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, నువ్వు వచ్చి ఇక్కడ వరంగల్ అది వచ్చి ఒకటి హాస్పిటల్ ఇనాగ్రేట్ చేసినావు కదా, నీకేదో లింక్ ఉండి ఉంటుంది కదా, దాంట్లో పర్మనెంట్గా ఒక స్పెషల్ పేషెంట్గా ట్రీట్మెంట్ ఇక్కడ ఇప్పిస్తావా, అపోలో హాస్పిటల్ ఇప్పిస్తావా? ఇప్పించి తన కొడుకు కూడా మూడు నెలల నుంచి తన కూడా యాక్సిడెంట్ అయ్యి ఉన్నాడు ఇంట్లో, తన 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 రికార్డుతోనే ఈ కుటుంబం ఒక నోటికాడి బుక్ వస్తుంది. అటువంటిది తన కూడా ఇలా సిక్ అయి ఉన్నాడు. వీళ్ళని ఇమీడియట్గా పట్టించుకొని ఈ ఆర్డర్ ఇచ్చుడే కాకుండా వాళ్ళ కుటుంబానికి ఒక నౌకరు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అది మీరు చేసినటువంటి చాలా చిన్న పని. ఇవాళ మీరు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిందంటే ఇటువంటి కుటుంబాలు చేసినటువంటి త్యాగాల పునాదుల మీద మీరు అయినరు. అది మీరు మర్చిపోద్దని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఇప్పుడు ఉట్టిగా మేము విజ్ఞప్తుల మటుకే పరిమితం అవుతున్నాం. మీరు వెంటనే కనుక చేయకపోతే రేపు ఎల్లుండి నుంచి ఏదోటి కార్యాచరణ కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా. Thank you so much.